పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా నా బతు.
ఏరా బాగున్నావా?
ఏ బాగున్నావరా? ఎప్పుడు వస్తువి?
ఇప్పుడే, ఇప్పుడే.
వేసేసాడు బాగా.
కూర్చో, కూర్చో. ఇంకేం సంగతులు?
బాగున్నారా? నువ్వు బాగున్నావా?
నేను సూపర్ ఉన్నా, నేను సూపర్ ఉన్నా. బిజీ అయిపోయినావు.
బిజీ మన
మన లైఫ్ సెటిల్ అయిపోయినావులే.
మన లైఫ్ అంతా ట్రెండింగ్ అయింది, లైఫ్ అంతా ట్రెండింగ్ అయింది, అంతా వేరు.
బా, నీ లైఫ్ మేలరా, తగ్గేదిలే కదా నువ్వు.
ఇదేం లేదురా, ఇంకా అంతా సెటిల్, ఒక రేంజ్ ఇప్పటి నుంచి.
కోతలే.
కోతలే.
ఏరా, ఫోన్ ఎత్తే ఎవరు ఫోన్ చేస్తున్నారు?
చేస్తా అంటారు మనం అన్ని పట్టించుకోం. మనదంటే ఒక రేంజ్ ఉంది కదా.
కాదురా, ఫోన్ వస్తుంది, నువ్వు చూసేదో రేంజ్ అంటున్నావు. ఫోన్ ఎత్తి మాట్లాడటానికి ఏమి ఎవరు
ఈ అమ్మాయిలు లవర్ రా, ఫోన్ చేస్తూనే ఉంటుంది. నాయనంటే పడి చచ్చిపోతాది. అయినా నాకు వద్దురా, వద్దు, వద్దు.
వా, ఏం రేంజ్ రా నీదబ్బా. లేడీస్ వాళ్ళ ఫోన్ చేస్తున్నా కానీ నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేవంటే అబ్బా.
మంది ఉన్నారా, నైట్ అంతా తలకాయలు తింటారా.
చూపి, ఫోన్ చూపి.
చూడు, ఇప్పుడు కానీ చేసింది, ఇప్పుడు కానీ చేస్తుంది. అయ్యా నేను ఎత్తను, ఎత్తను. అయ్యా నేను ఎత్తను, ఎత్తను. మన రేంజ్.
నువ్వు చాలా ఎదిగిపోయావురా.
అంటే మామా,
సూపర్ రా నువ్వు.
మన వెనకింటి వాళ్ళు తిరగాలి మామ, మనమేంది వాళ్ళ వెనకింటి తిరిగేది?
ఇంకేమమ్మా సంగతులు మరి?
చేస్తాను నేను చూడు మామ, మళ్ళీ చేస్తాను. ఏం చేయాలో అర్థం కాలే మామ. ఏ వద్దు, మళ్ళీ చేస్తాను.
రే, నాకు ఒక్కటి కూడా ఫోన్ చేయరా, ఫోన్ చేయదురా.
కలేజా ఉండాలి మామ, ఆడోళ్ళు ఫోన్ చేయాలంటే కలేజా ఉండాలా?
బా, భలే ఉంది మామ నీ లైఫ్. బ్రతికితే నీ మాదిరి బ్రతకాల మామ. జిందగీ మామ.
చూడు మామ, ఇప్పుడు కూడా ఫోన్ చేస్తాను మామ, కట్ చేస్తా మామ, కట్ చేస్తా.
బా, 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 బా.
అయ్యిందని తలకాయ తింటాను మామ, ఫోన్ ఎత్తు, ఫోన్ ఎత్తు, ఫోన్ ఎత్తు అని. నేను ఏ ఫోన్ పట్టించుకోను మామ, నాకు అవసరం ఉన్నప్పుడు ఫోన్ ఎత్తుతా. అంతే. చూడు మామ, మళ్ళీ చేస్తాంది. ఏ వద్దు మామ, నువ్వు
ఎత్తురా, ఎందుకో ఏం మాట్లాడుతుంటావు? ఎత్తురా, మాట్లాడరా.
పాలు వస్తుంది, పెరుగు వస్తుంది, వెన్న వస్తుంది, జున్ను వస్తుంది, ఆ తర్వాత దున్న శకుంతల వస్తుంది.
మాట్లాడరా వాళ్ళు ఎన్నిసార్లు వచ్చి మళ్ళీ ఫోన్ వచ్చింది రే.
మామ, మామ లేదు మామ, నేను ఎత్తాను.
మాట్లాడరా, నువ్వు ఫీల్ అవుతారా వాళ్ళు? మాట్లాడరా. ఏ ఎత్తురా, ఏ ఎత్తురా.
కట్ కట్
వెనకాల ఏమైతుందో కూడా చూసుకోవట్లేవాడు. వంగ వంగ.
మామ ఫోన్ చేస్తాంది, నేను చేయను మామ, ఎత్తాను మామ.
ఎత్తమంటాను కదరా, ఎత్తురా ఒకసారి.
Siddhu
ఎత్తురా.
ఎత్తరా, ఎత్తి మాట్లాడు. ఎత్తురా, లవ్డే కదరా, ఎత్తి ఏమైతుంది, మాట్లాడతాడు కదా, ఎత్తి మాట్లాడు. అన్న రాత్రి గంట అంటే ఏంది?
అన్నా
మాట్లాడమ్మా, మాట్లాడమ్మా, మాట్లాడమ్మా.
అన్నా అన్నా
బర్రెలేవిరా?
బర్రెలు ఈడికెందుకు వస్తాయక్క? వాడికి డాన్స్ రాదుగా.
మళ్ళా యాడున్నాయి?
బర్రెలు పడిపోయి ఉంటాయక్క.
అన్నా వచ్చినావనా వచ్చినావనా?
వచ్చిన వచ్చిన. రే నిన్నరా వీని అన్నను కాదురా, వీని మొగుణ్ణి.
అన్నా కట్టేశానన్నా, అన్నా కట్టేశానన్నా, కట్టేశానన్నా.
గొప్పలకు పోయి అప్పులు చేసి తిప్పలు పడి నాలాగా పాలేరులు అవ్వద్దు.
ఆ పుల్లల్ని పట్టుకొని లవరా లవ్.
పాపం పెరిగినట్టు పెరుగుంటదక్క.
ఎప్పుడిస్తావు?
అంటే రేపు ఎల్లుండి 18 5-6 నెలలు ఇచ్చేస్తే బండి ఫైనాన్స్ లో ఉంది, నేను ప్రాబ్లమ్స్ లో ఉన్నా.